Hello viewers, welcome to Telugu Velugu YouTube channel. ఇవాళ వీడియోలో మనం సుకన్య సమృద్ధి అకౌంట్ గురించి తెలుసుకోబోతున్నాం. ముందు మనం సుకన్య సమృద్ధి అకౌంట్ యొక్క మెయిన్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి దీనికి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉంది. ఈ స్కీమ్ని 2015 సంవత్సరంలో బేటీ బచావో బేటీ పడావో అన్న ఇనిషియేటివ్ కింద ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. అండ్ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ స్కీమ్లో ఎఫ్డి రేట్ కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం కోవిడ్ కరోనా వైరస్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏ బ్యాంక్ కూడా 5.5 to 6% కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఆఫర్ చేయట్లేదు ఫిక్స్డ్ డిపాజిట్ మీద. కానీ ఇప్పుడు కూడా ఈ స్కీమ్లో 7.6% ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. అండ్ ఇంతకుముందు అంటే 2016 2017లో దాదాపు 9% దాకా కూడా ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నాయి ఈ స్కీమ్లో. అండ్ ఒకసారి ఎకానమీ పుంజుకున్నాక మళ్ళీ ఇంట్రెస్ట్ రేట్స్ పెరిగే అవకాశం ఉంది. అండ్ ఇవి ఎప్పుడు కూడా ఎఫ్డి రేట్స్ కన్నా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మూడో బెనిఫిట్ ఏంటంటే ఈ స్కీమ్లో మనం తక్కువ అమౌంట్స్ అంటే ఒకసారి అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత 50 రూపాయల నుంచి కూడా మనం ఇందులో డిపాజిట్ చేస్తూ ఉండవచ్చు. అండ్ నాలుగోది ఏంటంటే మనం డిపాజిట్ చేసిన అమౌంట్ని అంతా 80C కింద ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు డిడక్షన్ క్లెయిమ్ చేయవచ్చు. అండ్ లాస్ట్ బెనిఫిట్ ఏంటంటే is of access. దీన్ని మనం దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కానివ్వండి లేదా ఏదైనా బ్యాంక్ అకౌంట్ బ్రాంచ్లో ఓపెన్ చేయొచ్చు. నెక్స్ట్ సెక్షన్కి వెళ్దామండి. ఈ అకౌంట్ని ఎవరు ఓపెన్ చేయవచ్చు? ఈ అకౌంట్ని కేవలం 10 సంవత్సరాల వయసులోపు ఉన్న ఆడపిల్లల తల్లిదండ్రులు మాత్రమే ఓపెన్ చేయగలుగుతారు. అండ్ ఇందులో ఉన్న క్యాచ్ ఏంటంటే ఒక ఆడపిల్ల పేరు మీద ఒక సుకన్య సమృద్ధి అకౌంట్ మాత్రమే ఉండాలి. అలాగే ఒక ఫ్యామిలీలో కేవలం 2 సుకన్య సమృద్ధి అకౌంట్లు మాత్రమే ఉండవచ్చు. ఓకే, ఒకసారి అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఎంత జమ చేయాలి? మనం అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు కనీసం 250 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేయాలి. ఒకసారి అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత ఇందాక చెప్పినట్టుగా మనం 50 రూపాయలు లేదా అంతకన్నా ఎక్కువతోటి ఎన్నిసార్లు అయినా ఒక ఆర్థిక సంవత్సరంలో డిపాజిట్ చేయవచ్చు. ఒక ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి మార్చ్ వరకు కనీసం 250 రూపాయలు జమ చేయాలి. అలాగే గరిష్టంగా అంటే మ్యాక్సిమం ఒక ఫైనాన్షియల్ ఇయర్లో 1,50,000 రూపాయలు మాత్రమే జమ చేయగలుగుతాం. ఓకే, డిపాజిట్ చేసిన డబ్బు ఎప్పుడు మెచ్యూర్ అవుతుంది? మనం డిపాజిట్ చేసిన డబ్బు మనం అకౌంట్ ఓపెన్ చేసిన రోజు నుంచి 21 ఇయర్స్కి మెచ్యూర్ అవుతుంది. అండ్ ఒకసారి అకౌంట్ మెచ్యూరిటీ అయిన తర్వాత అమ్మాయి పేరు మీద దాన్ని అందజేయబడుతుంది.
దీని మధ్యలో తీసుకోలేమా అన్న డౌట్ కొంతమందికి ఉంటుందండి. 18 ఇయర్స్ వయసు అయిన తర్వాత అమ్మాయి పెళ్లి కోసం దీని మధ్యలో విత్డ్రా చేయొచ్చు. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఐదర్ 10th class complete అయిన తర్వాత లేదా 18 ఇయర్స్ వచ్చిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ కోసం అప్ టు 50% ఆఫ్ the కార్పస్ని వెనక్కి తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి ఎంత వడ్డీ. ఇందాక చెప్పినట్టుగా 7.6% అనేది ప్రస్తుతం ఉన్న ఇంట్రెస్ట్ రేటు. దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి క్వార్టర్కి ఒకసారి, అంటే ప్రతి త్రైమాసికంలో ఒకసారి రివైజ్ చేసే అవకాశం ఉంది. అండ్ లాస్ట్ సెక్షన్ వచ్చేసి ఎంత మెచ్యూరిటీ మొత్తం మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ప్రస్తుతం ఉన్న 7.6% రేట్ ప్రకారం ఒక టేబుల్ మనం మన స్క్రీన్ మీద చూడవచ్చు. ఇందులో మనం మంత్లీ డిపాజిట్ 1000 రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే 21 సంవత్సరాల తర్వాత అది 6 lakh maturity amount కింద అయ్యే ఛాన్స్ ఉంది. అదే మంత్లీ మనం 5,000 రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే అది 21 ఇయర్స్ తర్వాత 30 లక్షలకు పెరిగే అవకాశం ఉంది. అదే మంత్లీ మనం 12,500 అంటే ఏడాదికి 1,50,000 రూపాయలు డిపాజిట్ చేస్తే, అలా 21 ఇయర్స్ డిపాజిట్ చేస్తే అది 75 లక్షలకి పెరిగే అవకాశం ఉంది. సో మీరు కూడా సుకన్య సమృద్ధి అకౌంట్ గురించి తెలుసుకున్నారు కదా. మీ ఇంట్లో ఎవరైనా 10 సంవత్సరాల వయసులోపు ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఓపెన్ చేయండి.